మానధనుడు మాటలను సహించలేడు అనే అంశాన్ని కవి ఈ పద్యంలో విపులంగా విశదీకరిస్తున్నాడు. మాటల కొర్వజాలడభిమాన సమగ్రుడు ప్రాణహానియవు చోటులనైన తానెదురు చూచుచునుండు కొలంకు లోపలన్నీటము నింగినప్పుడతి నీచములాడిన రాజరాజు పోరాటమునర్చి నేలబడడాయని భీముని చేత భాస్కరా. భాస్కరా, అభిమానవంతుడు ప్రాణాలనైనా వదులుకుంటాడు కానీ మానహానికరాలైన మాటలను మాత్రము సహించలేడు. దుర్యోధనుడు మడుగులో మునిగి తలదాచుకున్నప్పుడు ధర్మరాజు పలికిన నీచవాక్యాలను వినలేక దుర్యోధనుడు బయటకు వచ్చి యుద్ధము చేసి భీముని గదచే తొడలు విరిగి కూలిపోలేదా? కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవవీరులందరూ మరణించిన తరువాత దుర్యోధనుడు నిరుత్సాహుడై ద్వైపాయనం అనే మడుగులో దాగుకొన్నాడు. ధర్మరాజు ఆ విషయం తెలిసి మడుగు దగ్గరకు వచ్చి సూటిపోటు మాటలతో అభిమానధనుడైన దుర్యోధనుడిని రెచ్చగొట్టాడు. దుర్యోధనుడు ఆ మాటలను సహించలేక మడుగు నుండి బయటకు వచ్చి భీమునితో యుద్ధం చేసి మరణించాడు. అభిమానధనులు పరిస్థితులు విషమించినప్పుడు ఆత్మహత్యకు పూనుకోవడమో లేదా ఏకాంతంలో ఎక్కడో తలదాచుకోవడమో చేస్తారు కానీ పది మందిలో జీవచ్ఛవంలా జీవించలేరు. ప్రాణాలనైనా వదులుతారు కానీ పరుల పరుషవచనాలను సహింపలేరు అని అంటూ కవి ఈ పద్యంలో దుర్యోధనుణ్ణి దృష్టాంతంగా చూపాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.